మ్యాచో స్టార్ గోపీచంద్ హీరోగా, మాళవికా శర్మ, ప్రియా భవానీ శంకర్ హీరోయిన్స్గా కన్నడ డైరెక్టర్ ఏ హర్ష రూపొందించిన చిత్రం భీమా. ప్రముఖ నిర్మాత కేకే రాధామోహన్ నిర్మించిన ఈ చిత్రంలో నాజర్, ముఖేష్ తివారీ, వెన్నెల కిషోర్, చమ్మక్ చంద్ర, వీకే నరేష్ కీలక పాత్రలో నటించారు. ఈ సినిమాకు కన్నడ మ్యూజిక్ డైరెక్టర్ రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఇలాంటి విశేషాలు కలిగి ఉన్న ఈ సినిమా మార్చి ఎనిమిదో తేదీన మహాశివరాత్రి సందర్భంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ఎనిమిదో రోజు ఎంత వసూళ్లు సాధించింది, తొమ్మిదో రోజు కలెక్షన్స్ ఎలా ఉండనున్నాయనేది టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. పురాణాల్లో పరశురాముడి కథా నేపథ్యంగా తెరకెక్కిన police backdrop action thriller Bhimaa. ఈ సినిమా ప్రమోషన్స్ భారీగా ఉండడంతో గోపీచంద్ సినిమాపై మంచి అంచనాలు ఏర్పడ్డాయి. అనుగుణంగానే థియేటర్లోకి వచ్చిన తర్వాత ఈ సినిమా సూపర్ టాక్ సొంతం చేసుకుంది. అదే రేంజ్లో కలెక్షన్లు తీసుకువస్తోంది. భీమా సినిమా విషయానికి వస్తే ఈ చిత్రంలో భారీ తారాగణం ఉండడం, అలాగే టాప్ టెక్నీషియన్స్ కూడా పనిచేయడంతో రెమ్యునరేషన్స్, ప్రమోషనల్ ఖర్చులు కలిపి ముప్పై కోట్ల రూపాయల వరకు నిర్మించినట్టు తెలుస్తోంది. ఈ సినిమాని మేకర్స్ భారీగా రిలీజ్ చేశారు. రిలీజ్కి ముందు మంచి బజ్ కనిపించడంతో గ్రాండ్గా ప్లాన్ చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాను గోపీచంద్ కెరీర్లోనే హైయెస్ట్ స్క్రీన్లలో రిలీజ్ చేశారు. నైజాం, ఆంధ్ర కలిపి ఆరు వందల స్క్రీన్లు, ఇండియాలో ఇతర రాష్ట్రాల్లో వంద స్క్రీన్లు, ఓవర్సీస్ రెండు వందల స్క్రీన్లలో కలిపి మొత్తం తొమ్మిది వందల స్క్రీన్లలో రిలీజ్ అయింది ఈ movie. Bhimaa cinema positive openings, box office జర్నీని మొదలుపెట్టింది. ఈ చిత్రానికి నలభై శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. తొలి రోజు ఈ సినిమా ఆరున్నర కోట్ల వరకు వసూళ్లు తీసుకువచ్చింది. గతంలో వచ్చిన రామబాణం చిత్రం కంటే ఎక్కువ గ్రాస్ కలెక్షన్లు నమోదు చేసింది. రెండో రోజు మంచి టాక్ని సంపాదించుకుని నాలుగు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. మూడో రోజు ఈ సినిమా నలభై ఒక్క శాతం ఆక్యుపెన్సీతో ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకువచ్చింది. నాలుగో రోజు సుమారు మూడు కోట్ల రూపాయలు, ఐదో రోజు ముప్పై ఆరు శాతం ఆక్యుపెన్సీతో రెండున్నర కోట్లు, ఆరో రోజు కోటిన్నర వరకు తీసుకువచ్చింది. ఇక ఏడో రోజు సినిమా కోటి ఎనభై లక్షల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఎనిమిదో రోజు సుమారు కోటి యాభై లక్షల రూపాయల వరకు వసూళ్లు వస్తే ఇరవై తొమ్మిది శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఇక తొమ్మిదో రోజు cinema advance booking, ticket sales ప్రకారం కోటి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. నైజాంలో మంచి వసూళ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి.